సీఎం రేవంత్ రెడ్డి నిజస్వరూపం బయటపడుతోందని, ఆయన డబుల్ స్టాండర్డ్ మనిషి అని, నిన్న ఒక మాట, నేడు ఒక మాట, రేపు ఒక మాట మాట్లాడతాడని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. రెండు నాలుకల మనుషులు ఉంటారని, వారి గురించి పెద్దగా పట్టించుకోరని, కానీ చాలా ప్రమాదకరమన్నారు. డబుల్ స్టాండర్డ్లో రేవంత్ రెడ్డి పీహెచ్డీ చేశారని, మూడో స్టాండర్డ్ని చెప్పగల నేర్పరి అని ఎద్దేవా చేశారు. ఒక్క పార్టీలో ఉంటూ మరో పార్టీ నాయకురాలను బలిదేవత అంటాడు. తర్వాత అదే పార్టీలోకి వచ్చి దేవత అంటాడని విమర్శించారు. మూడు పంటలకు రైతు బంధు ఇవ్వాలని గతంలో అడిగి ఇప్పుడు మొత్తం ఎగ్గొట్టాడని ఫైర్ అయ్యారు. దొంగే దొంగ అన్నట్టు ఉందని, రైతు బంధుని ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డి ఇప్పుడు కేసీఆర్ మీద నెడుతున్నాడని అన్నారు. నిజమైన రైతు బంధు కేసీఆర్. రైతు బంధు, రైతు బీమా రూపాయలు 80,000 కోట్ల ఇచ్చిన ఘనత కేసీఆర్దే. ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం ఏ పేద బిడ్డ దసరా పండుగ పూట పాత చీర కట్టుకోవద్దని, చేనేతలకు ఉపాధి కల్పించినట్లు ఉంటుందని చీరలు ఇచ్చేవారు. పండుగ పూట ఆడపిల్లలను మోసం చేశారు. రేవంత్ రెడ్డి ఈ రోజు ప్రారంభించే కోకా కోలా కంపెనీ కూడా కాళేశ్వరంలో భాగమే. సోనియా గాంధీని బలిదేవత అన్నాడు. మూడు రంగుల పార్టీలోకి వచ్చిన తర్వాత దేవత అంటున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టి చంపండి అన్నాడు. ఇప్పుడు ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నాడు. శిలాఫలకాలపై ఫోటోలు పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. ఎక్కడ చూసినా నిర్బంధాలు. లగచర్లను టెర్రరిస్టులాగా చేసినావు. సంధ్య గారు వెళ్తే అక్కడ వారిని అరెస్టు చేశావు. ప్రశ్నిస్తే దాడులు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నక్సలైట్స్ ఉంటే బాగుండు అన్నాడు. ఇప్పుడు ఎన్కౌంటర్లు చేస్తున్నాడు. ఇది మూడో ఎన్కౌంటర్. లెఫ్ట్ పార్టీ వాళ్ళు వెళ్తే ఫార్మా నోటిఫికేషన్ రద్దు చేయాలని వెళ్తే ఎవరు చెప్పారు అని అన్నాడు. ఇప్పుడు ఫార్మా నోటిఫికేషన్ రద్దు చేశాడు. రేవంత్ రెడ్డి అపరిచితుడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రజినీ, ఇప్పుడు గజినీ అన్నట్లు ఉంది వ్యవహారం. మోసం చేయడం మాకు అలవాటు, మోసపోవడం ప్రజలకు అలవాటు అన్నాడు. రేవంత్ రెడ్డి మోసాన్ని ప్రజలకు చూపించాలనేదే నా ప్రయత్నం. ప్రజలు చాలా కోల్పోయారు అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు.